నువ్వు తిరిగి రాగలిగితే, నీ యొక్క ఆ పాపిష్టి అక్రమ సంబంధము నుండి తిరిగి రాగలిగితే నేను నిన్ను వర్ధిల్ల చేస్తాను. ఆ పేకాట విడిచి నువ్వు తిరిగి వస్తే నేను నిన్ను వర్ధిల్ల చేస్తాను. ఆ బెట్టింగులు విడిచి నువ్వు తిరిగి వస్తే నేను వర్ధిల్ల చేస్తాను. ఆ పిచ్చి ఒకటి ఉంది కదా నీకు, ఆ సినిమాలు పిచ్చో బూచు బొమ్మలు పిచ్చో ఒకటి ఉంది కదా, ఆ బూచు బొమ్మలు పిచ్చి విడిచిపెట్టేసి నా దగ్గరకు వస్తే నేను నిన్ను వర్ధిల్ల చేస్తాను. నువ్వు అయ్యి విడిచిపెట్టవు, నన్ను విడిచిపెట్టవు. అర్థమవుతుందా? ఆదివారం నా దగ్గరికి వస్తావు, సోమవారం వాటితో వెళ్తావు. న్యాయమేనా ఇది? ఇంకా దేవుడు నన్ను ఎందుకన్నయ్యా, నేను ఇంతకాలం నుంచి 3 సంవత్సరాల నుంచి వస్తున్నాను అన్నయ్యా, 30 సంవత్సరాల నుంచి రామ్మా, ఏం జరిగింది నీకు? నువ్వు తిరిగిరా, నువ్వు తిరిగిరా. దేవుడు నా దేవుడు నిన్ను వర్ధిల్ల చేయకపోతే అప్పుడు అడుగు. నువ్వు అడుగు పెట్టిన ప్రతి స్థలాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ అంతరంగములో శుద్ధ హృదయాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. నీ అంతరంగములో శుద్ధ హృదయాన్ని నీ దేవుడు కోరుకుంటున్నాడు. నన్ను నేను ఉండలేనన్నా అని అంటున్నావు. ఒకసారి మీకు చెప్పనా? హల్లెలూయా. ఏం ఉండలేవు? ఏ విషయంలో ఉండలేవు? ఒకసారి మీరు ఆలోచించండి. దేవుడు పెళ్లి చేసుకోవద్దన్నాడా? చేసుకోమన్నాడా? పిల్లలు కనమన్నాడా? వద్దన్నాడా? పిచ్చోడా, చక్కగా నాకు అర్థం కావట్లేదు, ఏం వద్దనలేదు. చక్కగా పెళ్లి చేసుకోవచ్చు, బిడ్డలు కనొచ్చు, నీకు భర్త ఉండొచ్చు, పిల్లలు కనొచ్చు, హ్యాపీ. హల్లెలూయా. ఎక్స్ట్రా భార్య ఉండకూడదు. నువ్వు చట్టం దగ్గరికి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ నాకు ఎక్స్ట్రా భార్య ఉందంటే ఏం చేస్తారు? కేసు బుక్ చేస్తారా లేదా? భార్య కేసు పెడితే చెప్పంటమ్మా, స్తోత్రం చెప్పగలరా? అంటే చట్టం, ప్రభుత్వం ఏది చేయొద్దని, చట్టం ఏది చేయొద్దంటే దేవుడు కూడా అదే చేయొద్దన్నాడు. నువ్వు పాలు తాగొచ్చా? మజ్జిగ తాగొచ్చా? అన్ని జ్యూసులు తాగొచ్చు కదా, గన్నేరు పప్పు జ్యూస్ తప్ప. హల్లెలూయా. ఇప్పుడు గన్నేరు పప్పు జ్యూస్ తాగరు కదా ఎవరో. దేవుడు తాగొద్దు అన్నది ఏంటి? పొగ తాగొద్దు. పొగ కడుపు నిండేదా కాలు నిండేదా చెప్పరంటాయా? పొగ తాగుట వలన నీకు క్యాన్సర్ వస్తుందని కదా దాని మీద వేశారు. ఊపిరితిత్తులు క్యాన్సర్ వచ్చిందని కదా ఆ పెట్టి మీద వేశారు కదా. అయినా గుప్పు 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 గుప్పును వదులుతున్నావు. నీకు మాత్రమే కాదు పిచ్చోడా, నీతో కాపురం చేసిన నీ భార్యకు కూడా క్యాన్సర్ వస్తుందంట. అర్థమవుతుందా? నీ పిల్లలకు కూడా పీల్చేవాడికి, తాగేవాడికంటే పీల్చేవాడికి డేంజర్ అంట. ఇంట్లో సిగరెట్లు అంత ప్రమాదకరమైనటువంటిది. అది ప్రభుత్వమే వద్దని చెబుతుంటే నువ్వు తాగేస్తావు, మళ్ళీ చర్చికి వస్తావు. దొంగ సిగరెట్లు అక్కడక్కడ నిలబడి, అంతకుముందు దర్జాగా తాగేవాడు చర్చికి వచ్చిన దగ్గర నుంచి చిన్న మార్పు.
ఇలా తాగుతున్నావు. అర్థమైందా మీకు? అప్పుడే నయం మనశ్శాంతికి తాగావు, ఇప్పుడు మనశ్శాంతి లేకుండా తాగుతున్నావు. నీ ఆరోగ్యానికి హాని కలిగించే మందు మానేయమన్నాడు. అదే చాలా తేలిక, అదే తిరిగి రావడం. చక్కగా మనశ్శాంతి కలిగి ఉంటుంది. అప్పుడు దేవుడు నీ చేతి పనులను వర్ధిల్ల చేస్తాడట. అప్పుడు నీ ఆస్తి, నీ కష్టార్జితం సిగరెట్లకి వెళ్ళదు, నీ కష్టార్జితం మందుకెళ్ళదు, నీ కష్టార్జితం బెట్టింగులకి వెళ్ళదు, నీ కష్టార్జితం, వినండి జాగ్రత్తగా, దేవుడు పైనుండి ఆకాశం నుండి కట్టలేం కుమ్మరించడు. నీ కష్టార్జితం పేకాటకెళ్ళదు, నీ కష్టార్జితం అక్రమ సంబంధాలకు వెళ్ళదు. అవునా? నీ కష్టార్జితం నీకు నీ భార్య పిల్లలకు లభిస్తుంది.